అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్నారు మా ఇంట్లో ఉన్న చమేలి మొక్క అండి. ఇది వేసి నేను 1 ఇయర్ అయిందండి. నర్సరీ నుండి కొనుక్కొచ్చి వేశానండి. నాకు వాసనలు వెదజల్లే మొక్కలంటే చాలా ఇష్టం అండి. అన్ని రకాల వాసనలు వచ్చే మొక్కలు ఉన్నాయండి నా దగ్గర. విరజాజి, సన్నజాజి, మల్లె, చమేలి, సంపెంగ అలా ఉన్నాయండి. మల్లెలో ఒక 3 రకాలు ఉన్నాయండి. కాకపోతే ఇది చమేలి అండి. నేను బుష్ వెరైటీ అని తీసుకొచ్చానండి. నర్సరీలో అడిగినప్పుడు పొదలాగే ఉంటుంది అండి మొక్క అన్నాడు అని తీసుకొచ్చాను. కానీ ఇంటికి వచ్చి వేసిన తర్వాత అండి ఇది పెరిగే విధానాన్ని చూస్తే క్రీపర్ అని అర్థమైపోయిందండి. కానీ 1 ఇయర్కే చాలా పెద్దగా అయిందండి. చూశారు కదండి. కాకపోతే ఇప్పుడు పువ్వులు కోద్దామని వచ్చానండి. రోజు ఈవినింగ్ అయితే పువ్వులు కోస్తూ ఉంటానండి. మా ఇంట్లో ఉన్న కృష్ణయ్యకి పెడతా ఉంటాను పువ్వులు. అందుకే మీ అందరికీ కూడా ఒకసారి చూపిద్దాము చమేలి మొక్క అని చెప్పి వీడియో తీస్తున్నానండి. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూశానండి చమేలి మొక్క బుష్ వెరైటీ. అది చక్కగా ఉంది కానండి అందులో ఇది డబల్ పెటల్ కూడా వచ్చిందండి. ఇది ఉంది కదండి, ఈ ఫ్లవర్లో మధ్యలో ఇంకొక మొగ్గ కూడా వచ్చిందండి. చూసారండి ఎంత బాగా మొగ్గలు వచ్చినాయో. ఇది చాలా లో మెయింటెనెన్స్ మొక్క అండి. ఎక్కువగా ఏమీ మెయింటెనెన్స్ చేయాల్సిన అవసరం కూడా లేదండి. ఒకసారి వేసి చక్కగా చిగురు వచ్చింది అనుకోండి, కొద్దిగా అప్పుడప్పుడు పశువులు వేరే వేసుకుంటే చాలండి. కాకపోతే అండి ఇది వాసన వచ్చే పువ్వుగానే కాకుండా అండి ఇది ఆయుర్వేదంలో కూడా అండి చక్కటి మెడిసినల్ వాల్యూస్ ఉన్న మొక్క అండి. ఇప్పుడు ఆయుర్వేదంలో దీన్ని చాలా బాగా వాడుతున్నారని విన్నానండి. ఇప్పుడు మన సౌందర్య సాధనాలు అదే అండి, పెర్ఫ్యూమ్స్ తర్వాత సోప్స్ వాడే దాంట్లో కూడా ఇది యూజ్ చేస్తున్నారటండి. దీని నుండి ఆయిల్ తయారు చేస్తున్నారంటండి. ఈ ఆయిల్ని ఇప్పుడు మన జుట్టుకు పెట్టుకుంటేనండి జుట్టుకి మాయిశ్చరైజర్ లాగా ఉంటుందటండి. తర్వాత ఇది చుండ్రు నివారణకు కూడా ఆయిల్ బాగా పనిచేస్తుందటండి. ఇంకొక రకం ఏంటంటే అండి, ఈ నొప్పులు ఉంటాయి కదండి, నొప్పులకి తర్వాత కీళ్ళ నొప్పులు వచ్చిన వాళ్ళకి అలాంటి వాళ్ళకు కూడా వాపులు నొప్పులను కూడా తగ్గించడం కోసం ఈ ఆయిల్ని యూజ్ చేస్తున్నారని విన్నానండి. కాకపోతే మనం ఏదైనా యూజ్ చేయాలి అనుకున్నప్పుడు అండి ఆయుర్వేద డాక్టర్ని సంప్రదించి వాడుకోవడం చాలా ఉత్తమం అండి. అంటే కొందరికి పడుతుంది అండి ఒక్కొక్క మెడిసిన్, కొందరికి పడదు కదండి. అందుకని చెప్తున్నాను. ఇది ఏదో చెప్పారు కదా అనేసి చేసేద్దాము అనుకోకుండా అండి ఆయుర్వేద డాక్టర్ని సంప్రదించి వాడుకుంటే చాలా మంచిదండి. కాకపోతే ఇది దీని వాసన అండి కొంతమందికి పడకపోవచ్చు, కానీ చాలా బాగుంటుందండి. ఇది అంత ఘాటైన వాసన కూడా ఏమీ ఉండదండి, చాలా బాగుంటుంది. మీలో చాలామందికి ఈ చమేలీ మొక్క గురించి, దీని ఫ్లవర్స్ స్మెల్ గురించి తెలిసి ఉండొచ్చు. నేను ఇది తెలియని వాళ్ళకి చూపిద్దామనే ఉద్దేశంతో చేస్తున్నానండి. తర్వాత అండి ఇది మానసిక డిప్రెషన్లో ఉన్న వాళ్ళకి కూడా అండి ఈ ఆయిల్స్తోని థెరపీ చేస్తారటండి. నేను విన్నాను కొన్ని రకాల ఇలాంటి పెర్ఫ్యూమ్స్, అదే ఏంటి మంచి వాసనలు వచ్చే ఆయిల్తోని వాళ్ళకి థెరపీ కూడా చేస్తారటండి. తర్వాత అండి ఈ ఆకు అండి నోట్లో పుండ్లు అవుతాయి కదండి, కొంతమందికి నోటిపూత అంటారు కదా, అటువంటి వాటికి ఈ ఆకుల్ని కషాయం చేసుకోనండి కొద్దిసేపు నోట్లో పుక్కిలిచ్చి ఉంచేస్తే అండి గోరువెచ్చగా ఉన్నప్పుడు ఆ నోటిపూత కూడా తగ్గిపోతుందటండి. తర్వాత ఇది చాలా బాగా పెరిగిందండి పెరగడము. ఇటువైపు గోడకు కూడా చాలా ఉందండి. కాకపోతే నేను బాగా ఎక్కువైపోయి అవతలున్న మొక్కలకి నీడొచ్చేస్తుందని కొంచెం కట్ చేశానండి ఈ మధ్య. ఈ వర్షాలు స్టార్ట్ అయ్యాక కట్ చేశాను. చూడండి ఎలా ఉందో. వేసి 1 ఇయర్ అండి, కానీ చూడండి మొత్తం కిందికి వాలిపోయిందండి. నిన్నటి నుంచి వర్షం వచ్చిందండి మాకు ఇక్కడ. ఆ వర్షానికి మొత్తం అందులో మొగ్గల బరువు, వర్షపు నీటికి కొంచెం ఇది బరువు ఎక్కిపోయి మొత్తం కిందికి వాలిపోయిందండి. చూశారు కదండి ఎంత బాగున్నాయో. అదే మనం మార్కెట్లో కొనుక్కుంటే అండి అమ్మో ఇంత రేట్ అనుకుంటామండి, ఇంట్లో పూస్తే ఆ ఏముందిలే అనుకుంటాం కదండి. చూడండి కొంచెం ప్లేస్ ఉందనుకోండి, హాయిగా మన ఇంట్లో మనం మనకు కావాల్సిన పువ్వులు పూయించుకోవచ్చండి. శరీరానికి శ్రమ ఉంటుందండి, మనసుకి ప్రశాంతంగా ఉంటుందండి. ఇలా మొక్కలలో గడుపుతూ మనకి నచ్చిన మొక్కల్ని పెంచుకుంటూ వాటిని ఎంజాయ్ చేయొచ్చండి. ఓకే అండి. అయితే మాకు చాలామంది అన్నారండి మా ఇంటికి వచ్చిన వాళ్ళు, ఏంటి అన్నీ ఇలా అన్ని వాసనలు వచ్చే పువ్వులనే పెంచుతున్నారు మీరు అని, పాములు వస్తాయి కదా, మీది ఫామ్ హౌస్ కదా, పొలంలో ఉంటున్నారు కదా అని. కానీ ఏమీ కాదండి, మనం ఎలా అనుకుంటామో అవి కూడా అలాగే అనుకుంటాయండి. ఆ పాములు కూడా అవి ఉన్న ప్లేస్లోకి ఇప్పుడు మనం వచ్చి ఉంటున్నామండి, మన ప్లేస్లోకి అవి రాలేదు. కాకపోతే ఎవరికైనా కానీ ప్రాణరక్షణ భయం అనేది ఉంటుంది కదండి. అవి ఏమనుకుంటాయంటే మనం ఎక్కడ కొడతామో అని అవి రివర్స్ అవుతాయండి. మనం దాన్ని చూడగానే అది ఎక్కడ కాటేస్తుందో అని మనం భయపడతాం. దాన్ని ఏమి చేయకుండా వదిలేస్తే అండి దాని దారిన అది వెళ్ళిపోయిద్దండి. మేము అలాగే అండి చాలా వరకు అయితే చూస్తూ ఉంటాం, వెళ్ళిపోతూ ఉంటాయండి. తప్పదు అనుకున్న పరిస్థితులు ఏం చర్య తీసుకోవాలని అప్పుడు ఆలోచిస్తామండి. కాకపోతే ఇందులోనే శంకు పువ్వు మొక్క కూడా ఉందండి. ఇది ఎన్నిసార్లు తీసేసినా కానీ మళ్ళీ మళ్ళీ వస్తుందండి. గింజలు పడితే వచ్చేస్తూనే ఉంటాయి కదండి. ఇందులో అండి 2 రకాలు ఉందండి. ఇది బ్లూ కలర్ అండి, తర్వాత వైట్ కూడా ఉంది.
ఇదిగోండి వైట్, అంటే ఇది షేడింగ్ అండి. ఇంకొకటి ప్యూర్ వైట్ కూడా ఉంది, ఇది వేరే దగ్గర ఉందండి అది. చూసారు కదండి, ఇది మా ఇంట్లో ఉన్న చమేలీ మొక్క అండి. ఇది ఓన్లీ వాసన వచ్చే పువ్వుగానే కాకుండా మనకి ఆరోగ్యపరంగా ఆయుర్వేద మెడిసిన్గా కూడా యూజ్ చేసుకోవచ్చండి. ఓకే అండి, thank you. మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.